భారతదేశం అనాది కాలం నుండి కూడా స్త్రీకి ప్రత్యేకమైన హక్కులు కల్పించింది, ప్రత్యేకమైన విలువను ఆపాదించింది. అందుకే మనం పురాణాల్లో, వేదాల్లో మాట్లాడుతూ ఉంటాం, ఎత్ర నారి అంతే పూజ్యతే తత్ర దేవత అని మాట్లాడుతూ ఉంటాం. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడ సుభిక్షంగా ఉంటుంది అనేది నానుడి. అయితే అంతేకాకుండా ఆధునిక కాలంలో కూడా స్త్రీ మన దేశంలో అనేక విజయాలు సాధించింది. రాజుల కాలంలో ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వారు బ్రిటిష్ వాళ్ళను ఎదుర్కోవడమే కాదు, అహల్యాబాయి లాంటి వాళ్ళు, అహల్యాబాయి హోల్కర్ లాంటి వాళ్ళు కూడా ఈ దేశాన్ని సుభిక్షంగా పరిపాలించి శత్రువులను పీచమడిచారు, పారదోలాలు, భయానక వాతావరణాన్ని శత్రువుల గుండెల్లో నింపారు. అలాంటిదే స్వాతంత్రం వచ్చినప్పటికీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా జరిగింది. ఇందిరాగాంధీ మొదట మొట్టమొదటి మనకు మహిళా ప్రధానమంత్రిగా, అంటే సువిశాల భారతదేశాన్ని ఏలగలిగిన, పాలించగలిగిన ఐరన్ లేడీ, అంటే అంత గుండె నిబ్బరం కలిగిన, అంత చాతుర్యం కలిగిన మహిళగా మనం చెప్పుకుంటాం. అయితే ఇక్కడ మనము ఏదైతే మన తెలంగాణలోని రాజకీయాల్లో ఏ రకమైన మలుపులు తిరుగుతున్నాయో, మొదట టీఆర్ఎస్ పార్టీ, తర్వాత BRS పార్టీగా రూపాంతరం చెందిన కల్వ KCR నాయకత్వంలో రూపాంతరం చెందిన BRS పార్టీ అనుంగు పుత్రికగా కవిత రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఈ మధ్య BRS పార్టీ అధికారంలోకి లేకపోవడంతో తనకు ప్రాధాన్యత లభించడం లేదు పార్టీలో. తన తండ్రి KCR ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు తనకిచ్చిన విలువను ఇప్పుడున్న పార్టీ శ్రేణులు తనకు దక్కడం దక్కనివ్వడం లేదు అంటే ఆమె వీధిలోకి, రోడ్డుపైకి రావడం జరిగింది. ప్రజాబాహుల్యంలోకి వచ్చి ఆమె విమర్శ చేస్తున్నారు. తండ్రి నాయకత్వాన్ని తప్ప నేను మరే నాయకత్వాన్ని ఇక్కడ నేను ఒప్పుకోను అంటూ మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ తండ్రి నాయకత్వం అనంతరము ఇక్కడ నాయకత్వం ఎవరిది అని చూస్తే ఆమె యొక్క సోదరుడైన కేటీఆర్ది తప్ప వేరే నాయకత్వం ఏమీ మనకు బయటకి బయటకు కానీ అంతర్గతంగా కానీ కనిపించడం లేదు. దీన్ని బట్టి చూస్తే ఆమె సోదర నాయకత్వాన్ని విమర్శిస్తున్నట్లుగా మనకు కనబడతా ఉంది. అయితే ఒకసారి ఈ యొక్క కవితను కవిత యొక్క అంటే మా రాజకీయాల్లో మహిళల పాత్ర ఎంత మేరకు, కవిత కూడా ఎంత మేరకు అని మనము ఆలోచించుకున్నట్లయితే కొంత మనము వెనకడికి వెళ్ళి కూడా అసలు రాజకీయాలలో మహిళలు ఏ విధంగా విజయాలు సాధించారు, ఎవరు ఎలా రాగలిగారు అన్నది కూడా మనము చూడాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ మనం మొదట ఇందిరాగాంధీ గురించి చెప్పుకుందాం. ఇందిరాగాంధీ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వచ్చి ప్రధానమంత్రిగా వ్యవహరించినప్పటికీ కూడా ఆమె యొక్క మొట్టమొదటి అడుగు ఆ యొక్క పార్టీ, కుటుంబ పార్టీ నెహ్రూ అధికారంలోకి ఉండడమే. అంటే నెహ్రూ వారసత్వంగా వచ్చిన ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల యాభై ఐదులో రాజకీయాల్లో ప్రవేశించి అరవై ఆరు డెబ్బై ఏడు అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగులో ప్రధానమంత్రి రెండు పర్యాలు చేయగలిగారు. అంటే దీనికి మూలము ఆమె స్వతంత్రంగా స్వతహాగా, అంటే రాజకీయాల్లోకి స్వతహాగా వచ్చిన వ్యక్తి కాదు, తండ్రి మూలంగా ఏది వారసత్వంగా వచ్చిన అధికారాన్ని ఆమె కొనసాగించగలిగారు. అదేవిధంగా ఇప్పుడు జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న సోనియా గాంధీని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆమె కూడా అదే ఇంటికి కోడలిగా అడుగు అడు కోడలిగా అడుగుపెట్టి అదే జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షురాలిగా ఎన్నికై ప్రధానమంత్రి ఒక్క క్షణంలో కాగలిగిన సమయంలో విధి లేక ఆమె ఆ యొక్క పదవి నుండి తప్పుకొని మన్మోహన్ సింగ్కు పదవి ఇచ్చింది. కానీ బళ్ళారి నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలిచింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా రెండు వేల పదిహేడు వరకు కూడా జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలిగా ఆమెనే ఉంది. రెండు వేల పంతొమ్మిది నుండి రాజకీయాల్లోకి వచ్చింది. మొన్న లేటెస్ట్గా సార్వత్రిక ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై నాలుగు వాయనాడ్ నుంచి, కేరళలోని వాయనాడ్ నుంచి కూడా ఆమె ఎంపీగా గెలిచి పార్లమెంటుకు వెళ్ళడం జరిగింది. ఇది మహిళా కాంగ్రెస్లో యొక్క మహిళల పాత్ర. అదేవిధంగా మెహబూబా ముఫ్తీ, ఈమె కూడా ఏదైతే మహమూద్ ముఫ్తీ సయ్యద్ ఉన్నారో కాశ్మీర్ ముఖ్యమంత్రి, ఆయన యొక్క పార్టీ, ఆయన మరణానంతరం ఆ యొక్క పార్టీ బాధ్యతలను స్వీకరించి ఆమె కూడా అక్కడ రెండు వేల పదహారు నుంచి కొంతకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేయగలిగారు. ఇక బెంగాల్లో చూస్తున్నట్లయితే మమతా బెనర్జీ, ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్ వ్యక్తి ఎవరు అంటే మమతా బెనర్జీ. ఒక దృఢమైన సంకల్పము, ఒక గట్టి వాక్చాతుర్యము, ఒక సమూహాన్ని ఏకచిత్రాధిపత్యంగా నిలువరించగలిగే అటువంటి బలమైన నాయకురాలు ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే ఇప్పుడు మమతా బెనర్జీ గురించి మనం మాట్లాడుకోవచ్చు. మొదట కనిపించే వ్యక్తి మమతా బెనర్జీ. మమతా బెనర్జీ కూడా అంటే స్వతహాగా ఈమె బ్యాక్గ్రౌండ్లో రాజకీయ పార్టీలు కానీ వారసత్వంగా కూడా లేకున్నప్పటికీ కూడా ఈమె జాతీయ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యురాలుగా మెలుగుతూ తదనంతర కాలంలో ఆమె ఆ జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నిర్మించగలిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ వారసత్వం కాకుండా, అంటే తండ్రి కాకుండా, తల్లిదండ్రుల నుంచి కాకుండా ఆమె స్వతహాగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయ యొక్క విలువలు లేదా రాజకీయం ఎలా చేయాలి, దాని యొక్క నిర్ణయాలు, చాతుర్యాన్ని నేర్చుకొని సొంతంగా కాంగ్రెస్ పా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి విజయవంతంగా ఇప్పటికి కూడా నిర్వహిస్తూ ఉంది. రెండు వేల పదకొండు నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు మూడు సార్లు ఆమెనే ముఖ్యమంత్రిగా వ్యవహరించింది. అంటే ఆమె యొక్క బలమైన నాయకత్వం ఇక్కడ ఇప్పుడు మనం ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే స్వతంత్రంగా ఎదగలిగిన నాయకురాలు ఎవరు అంటే మమతా బెనర్జీ. ఇక తన ఇంకొకరు అదే ఉత్తరప్రదేశ్లో మాయావతి కూడా. కానీ మాయావతి మాయావతి కూడా అది స్వతంత్రంగా పార్టీ పెట్టినప్పటికీ కాన్షీరామ్ నిర్మించిన ఏదైతే బహుజన సమాజ్ పార్టీ ఉందో బహుజన సమాజ్ పార్టీని విస్తృతంగా కా అంటే కాన్షీరామ్ కంటే ఎక్కువ కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆమె రెండు పంతొమ్మిది వందల రెండు వేల ఏడులో ముఖ్యమంత్రి కాగలిగారు. ఇక్కడ అంటే ఆమె కూడా ఒక బలమైన సామాజిక వర్గాన్ని లేదా బల బలమైన రాజకీయ వాతావరణాన్ని తన ఆధ్వర్యంలో ఏర్పరచుకొని రెండు వేల ఏడులో ముఖ్యమంత్రి కాగలిగారు. ఇక మన దక్షిణ భారతదేశాన్ని కనుక చూస్తున్నట్లయితే జయలలిత మొన్నటి వరకు కూడా ఆమె చనిపోయే వరకు కూడా ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏఐఏడీఎంకే అధ్యక్షురాలిగా. అది కూడా కాకపోతే ఆమె స్వతంత్రంగా నిర్మించిన పార్టీ కాకుండా కరుణానిధి ఎవరైతే ఎంజి రామచంద్రన్ నిర్మించిన ఏఐడిఎంకే పార్టీ ఉందో ఆ యొక్క పార్టీకి ఆయన మరణానంతరం రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన మరణానంతరం ఆ యొక్క రాజకీయ పార్టీలో ఏఐడిఎంకేలో నాయకులు ఎవరు, సమర్థవంతమైన నాయకులు ఎవరు లేకపోవడంతో అందరికీ ఈమె కనబడంతో ఈమె ఆధ్వర్యంలో ఆమెను పార్టీ అధ్యక్షురాలు చేసి అధికారంలోకి రాగలిగారు. ఆమె కూడా దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రి కాగలిగారు తమిళనాడుకి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆమెనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఎంజి రామచంద్రన్ మరణానించిన మరణాన్ని మరణించిన అనంతరం మరణానంతరం ఆమె కూడా స్థానిక రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని బలమైన రాజకీయ నిర్మాణాన్ని చేపట్టగలిగింది. తనకంటూ దే రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సమూహాన్ని ఏర్పరచుకొని ఆమె పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారిపోయింది. అందుకే అధికారాన్ని చేపట్టగలిగింది. ఇక మన తెలంగాణకు ఇప్పుడు కవిత విషయానికి వస్తున్నట్లయితే కవిత కూడా మనము ఆమె యొక్క ప్రస్థానాన్ని చూస్తున్నట్లయితే కవిత KCR ఏదైతే BRS పార్టీ స్థాపించాడో తన కూతురిగానే ఈ యొక్క తెలంగాణ ప్రజలు చూశారు. తెలంగాణ ప్రజలు ఆమెను కూడా KCR కు ఏదైతే విలువ ఇచ్చారో ఆమె సెకండరీగా ఆమె కూడా విలువ ఇచ్చి ఆమెను కూడా ఎమ్మెల్యేని చేసి ఎంపీని చేయగలిగారు. కానీ రాజకీయ వాతావరణంలో ఆమె ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణంలో చిక్కుకుందో ఆమె యొక్క పతనావస్థ పతనం కూడా అప్పుడే మొదలైంది. అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ ఓ ఎంపీగా నిల్చున్న ఎం ఎంపీగా ఆమె కూడా ఓడిపోవడం జరిగింది. దానితో మరింత కూడా ఆమె లోపటికి ఇంకింత కూడా రాజకీయంగా ఆమె ఏమాత్రం కూడా రాణించలేకపోయింది. దాంతో KCR ఆమెకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడము, ఇంకొంచెం వాల్యూ కల్పించాలని, అధికారం కల్పించాలని చూడడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే ఎమ్మెల్సీ వేరు, సాధారణ ఎన్నికలో ఉన్న సంబంధాలు వేరు. ఈ ఎమ్మెల్సీ అనేది కూడా ఎమ్మెల్సీ యొక్క ఎన్నిక వేరు. కానీ ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా తను కొంత రాజకీయాల్లో మళ్ళీ వచ్చినప్పటికీ ఏదైతే లిక్కర్ కుంభకోణంలో తను పోగొట్టుకున్న ప్రతిష్టను కాపాడుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఎంత చేసినప్పటికీ మనకు తెలంగాణ ప్రజలు ఇప్పటివరకు ఆమెను గమనించేది KCR కూతురుగానే తప్ప ఇంకా ఆమె యొక్క బలమైన వ్యక్తిగా లేదా ఆమె కూడా స్వతంత్రంగా రాజకీయాలు నిర్మించి సమూహాలను ఏర్పరిచి ప్రజలకు న్యాయం చేయగలుగుతుంది అనే యొక్క దృఢమైన సంకల్పం ఇంకా తెలంగాణ ప్రజలకు రాలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆమె బలవుతుంది ఆమె యొక్క వ్యక్తిగత నిర్ణయాలు కావచ్చు, లేకపోతే ఆమె ఏదైతే లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని అబాసు ప్రజల్లో అబాసు పాలవడం కావచ్చు. అయితే ఇవన్నిటి వెనక కూడా కుటుంబ రాజకీయాలు ఉన్నాయని చెప్పి కొంత గుసగుసలు వినిపించినప్పటికీ కూడా అవి ఏ మేరకు ఆ కుటుంబ రాజకీయాలు ఉన్నాయి, ఎవరి కుటుంబంలో తన కుటుంబంలో ఎవరు తనని అణిచివేస్తున్నారనే విషయం ఇక్కడ కవిత చెప్పడం లేదు. కాకపోతే తనకు కోవర్టులు ఉన్నారు, వ్యతిరేకంగా తనకు పార్టీలో వ్యతిరేకంగా మా నాన్న కంటే వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప ఫలానా వ్యక్తో లేకపోతే ఫలానా ఒక విషయం వల్ల నేను వెనక్కిపోతున్నాను, నాకు ఈ యొక్క ఈ కేసులు రావడమో లేకపోతే తను రాజకీయంగా ఓడిపోవడమో ఇవన్నిటి వెనక కూడా ఆ శక్తి పనిచేస్తూ ఉంది, తనను ఎదగకుండా ఈ శక్తి పనిచేస్తూ ఉంది అని చెప్పేసి ఇంకా కూడా ఆమె నోరు విప్పి మాట్లాడడం లేదు. కేవలము ఈ KCR తర్వాత తనని అనదొక్కే షాడో ఉన్నారు అని చెప్ చెప్తున్నారు తప్ప వాళ్ళు ఎవరు అనేది మాత్రం ఆమె ఇంకా బహిర్గతం కాలేదు. కాకపోతే స్వతంత్రంగా పార్టీ పెడుతున్నారు, పార్టీ పెడతారు అనే విషయాలు వస్తున్నాయి. కానీ ఆ పార్టీ పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆమె యొక్క నిర్ణయాలు ఏమున్నాయి, ప్రజలకు ఏం చేయగలుగుతానని చెబుతా ఉంది, అవి నచ్చుతున్నాయా, ప్రజలకు నచ్చుతున్నాయా అనే విషయాలు మనము ఆమె ప్రయాణించిన తీరును బట్టి ప్రజలు అర్థం చేసుకుంటారు. మనం కూడా అప్పుడు ఆమె రాజకీయ పరిణతి ఏ విధంగా ఉంది, ఆమె ప్రస్థానం ఏ విధంగా ఉంది, రేపు రాబోయే కాలంలో ఆమె విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయా లేవా. అదేవిధంగా ఇప్పుడు మనం ఏపీ రాజకీయాలను కూడా చూసుకున్నట్లయితే కేవలము ఇంట్లో అంటే ఇంటి గొడవల కారణంగా విడిపోయిన షర్మిల కూడా సేమ్ షర్మిల ఏదైతే ఇంట్లో తన అన్న జగన్ మూలంగా ఆ యొక్క కుటుంబం నుంచి వేర్పడి స్వతంత్రంగా వైఎస్ఆర్సీపీ షర్మిల పార్టీ స్థాపించిందో అదేవిధంగా ఇక్కడ కవిత కూడా స్థాపిస్తుంది అనే విషయాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ షర్మిల తను యొక్క రాజకీయ ప్రస్థానాన్ని తన సొంత పార్టీని నిర్వహించగలిగే అంత లేకపోవడంతో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి నిర్ణయించుకుంది. ఇక్కడ కవిత కూడా ఏం చేస్తుంది మరి? ఒకవేళ స్వతంత్రంగా పార్టీ స్థాపించి దాన్ని చివరికంట కొనసాగించే ప్రయత్నం చేస్తుందా లేదా అన్నట్టుగా కొంత వార్తలు వినొస్తున్నాయి. నేను కనుక కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే BRS నుంచి విడిపడి నేను కనుక కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరితే నేను ఆరుగురు ఎమ్మెల్యేలతోటి సహా వస్తాను, మరి నాకు మంత్రి పదవి ఇస్తారా అనే యొక్క మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే అది ఎంతవరకు సక్సెస్ అయ్యేది? కాంగ్రెస్ పార్టీలో కూడా మరి అనేక శక్తులు ఉంటాయి. దాదాపు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా అంతర్గతంగా కాంగ్రెస్ను శాసించే శక్తులు ఆ రాజకీయ పార్టీలో ఉంటాయి. అటువంటి రాజకీయ పార్టీలో ఈమె కొత్తగా కేవలం ఒక ఆరుగురు ఎమ్మెల్యేలతో పోయి మంత్రి పదవి సాధించుకొని కాంగ్రెస్ పార్టీలో పెత్తనం సాగించే అవకాశం ఈమెకు లభిస్తుందా, అంతటి వెసులుబాటు ఆ పార్టీ ఇస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకమైన సమస్య. ఇక ఆమె సొంత రాజకీయ నిర్ణయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇన్నాళ్ళు తండ్రి చాటు బిడ్డగా మాత్రమే వ్యవహరించిన కవిత ఈరోజు స్వతంత్రంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి తన చాతుర్యంతో కానివ్వండి, లేకపోతే ఏదైతే ప్రజా సమస్యల పట్ల ఎంతకాలం పోరాటం చేయగలుగుతుంది, అంత సత్తా ఆమె దగ్గర ఉందా, అంత వేచి చూసి అంటే ఇప్పుడు ఏదైతే ఇవాళ పార్టీ స్థాపించగానే ప్రజలు ఆదరించరు, వెంటనే అధికారం ఇవ్వరు. ఇట్లాంటి వెనకటేదో రాజ మన ఒకప్పుడు కాలంలో ఎన్టీఆర్ లా ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అయితే రెండు నెలల కాలంలోనే అధికారంలోకి రాగలిగారు. కానీ అంతటి ప్రజా వ్యతిరేకత ఇక్కడ లేకపోవచ్చు. అదేవిధంగా అంతటి సామర్థ్యాలు అంటే కవితలో కూడా అంతటి సామర్థ్యాలు కేవలము పార్టీ పెట్టిన వెంటనే మిగతా ఇప్పుడున్న బీజేపీని కానివ్వండి, కాంగ్రెస్ని కానివ్వండి, టీఆర్ఎస్ని కానివ్వండి, ఈ మూడు ప్రతిప మూడు పక్షాలను కూడా అనగదొక్కి తను అధికారంలోకి వచ్చేంత శక్తి సామర్థ్యాలు కూడా ఇప్పటికిప్పుడే ఉన్నాయని నేను అనుకోవడం లేదు. అయితే ఇది ఎంతవరకు ఆమె ప్రయాణించిన తీరును బట్టి మనము ప్రజలు ఆలోచించి చెప్తారని చెప్పి మాత్రం మనం అనుకోవచ్చు. కాకపోతే అది ఎంతవరకు సక్సెస్ అనేది కూడా ఆమె వ్యవహరించే తీరు, ఆమె వేసే స్టెప్పులు బట్టి ఉంటుంది తప్ప మనం ఇప్పటికిప్పుడే నిర్ణయించే శక్తి మాత్రం కాదు. ఎంత కాకపోతే ఏది ఏమైనా ఇన్నాళ్ళు తల్లిచాటు బిడ్డగా మాత్రమే ప్రజలకు కనిపించిన కవిత రాబోయే కాలంలో ఒక శక్తిలాగానో మహాశ ఆదిపరాశక్తిలాగానో తెలంగాణ ప్రజలకు కనిపించే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ తండ్రిచాటు బిడ్డలాగానే కనిపించే పోతుందా అనేది మనము ఆమె వివరించే తీరును బట్టి అర్థం చేసుకోవచ్చు.